సూర్యాపేట జిల్లా ఆత్మకూరు మండలం రామన్నగూడెం ప్రజాపాలన గ్రామసభ నిర్వహించారు. అనర్హులైన వారికి ఇందిరమ్మ లిస్టులో పేరు రావడంతో ఆందోళన స్థానికులు చెందారు. వికలాంగులకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని కోరారు. అర్హులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందేలా చూడాలని కోరారు.
ఎవరు దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు? ఫిజికల్ సర్వేకు బాధ్యత ఎవరు వహిస్తారు? గ్రామ కార్యదర్శి, ఫీల్డ్ అసిస్టెంట్లే వహించాలి. మీరు హండ్రెడ్ పర్సెంట్ ఫిజికల్ సర్వే చేశారా?
చేశారండి, చేస్తేనే వస్తుంది కదా.
హండ్రెడ్ పర్సెంట్ దీనికి దీంట్లో రాంగ్ ఉంటే పూర్తి బాధ్యత మీదేనా?
రాంగ్ ఉంది నేను చెప్పింది
నేను డైరెక్ట్ సీఎంకు లిస్టు, నాకు లిస్టు లిస్ట్ జిరాక్స్ కావాలి, డైరెక్ట్ ఎక్కడ పెడతాను.
కావాలా మీకు?
ఫిజికల్ సర్వే చేసిరా?
చేసిరు కానీ
ఎవరు దీనికి బాధ్యత వహించేది ఎవరు?
చేస్తారండి, ఎవరో ఒకరు చేస్తారండి.
ఆ గ్రామ కార్యదర్శి, ఫీల్డ్ అసిస్టెంట్, మీరు అందరు మీరే కదా, మీరేనా?
గ్రామ కార్యదర్శి ఇక్కడ ఉంటేగా వేరే మేమే అంటే దానికి ఇన్ఛార్జ్ ఇచ్చారండి.
మీ మీరే పూర్తి బాధ్యత కదా? హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మీరే కదా పూర్తి బాధ్యత. ఇటు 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 మాట్లాడు, ఇటు ఇటు మాట్లాడండి కార్యదర్శి గారు, ఇటు మాట్లాడండి. నాతో హండ్రెడ్ పర్సెంట్ దీంట్లో రాంగ్ ఉంటే మీదేగా బాధ్యత.
చెప్పండి.
ఇటు ఇటు మాట్లాడండి.
అవునండి,
హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ మీరేగా, ఫిజికల్ సర్వే మీరే కదా.
ఫిజికల్ ప్లేస్ మేమేం చేస్తాం? నేను దానికి కూడా ఒక కమిటీ వేసారు, కమిటీ వాళ్ళు వచ్చి చేస్తారు.
కమిటీ ఎవరు కమిటీ ఎవరు రాలే.
ప్రతి ఒక్క ప్రతి ఒక్కరి అందరు కార్యదర్శి సంబంధించిన వాళ్ళు
ఫిజికల్ సర్వే ప్రభుత్వ అధికారులు చేయాలి. ఫిజికల్ సర్వే ప్రభుత్వ అధికారులు చేయాలి. మీరు చేసిర్రా?
ఇల్లు తిరిగినవే, ఇల్లు తిరిగి చేసాం.
ఇల్లు ఇల్లు లేని వాళ్ళకి ఖచ్చితంగా ఇల్లు వచ్చినాయా? మీరు హండ్రెడ్ పర్సెంట్ చేసారా?
రాకపోవచ్చు, నేను చెప్పింది వినండి, కొన్ని మిస్ కావచ్చు, అందుకని ఇప్పుడు
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ చేశారా? లేదు లేదు, దాని గురించి దరఖాస్తులు వేరు. నేను దరఖాస్తులు కూడా అంటే అర్హత ఉండి కూడా పేర్లు వచ్చినాయి.
అదే ఓకే ఓకే, దాన్ని తీసి తీస్తామండి.
కట్టుకునే అర్హ కట్టు అనండి, కట్టుకునే అర్హత ఉన్నాయి, వాళ్ళకు ఇండ్లు ఉన్నాయి, వాళ్ళకు భూములు ఉన్నాయి, కట్టుకునే అర్హత ఉండి ఇండ్లు వచ్చినాయి. అది రాంగ్ సర్వే చేసి కాదు. మీరు ఎంటర్ చేసుకుంటున్నంటే మీ మీ ఉద్దేశం మీ మా అనుకున్న వాళ్ళకి మాత్రం చేసిర్రు.
తయారు మల్లారెడ్డి గారు వచ్చారు, చెప్పండి.
లేదు లేదు, మా అనుకున్న వాళ్ళకే చేసిర్రు. మా అను